ఈరోజు భగవద్గీతలో పదమూడు, పద్నాలుగు, పదిహేను శ్లోకాలకి అర్థం తెలుసు, తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పదమూడవ శ్లోకం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములో అభవత్. తాత్పర్యం: శంఖాలు, భేరులు, డోళ్ళు, మృదంగాలు, రణశృంగాలు ఒక్కసారిగా మ్రోగసాగాయి. ఆ ధ్వనులు కలిసిపోయినవి. పద్నాలుగో శ్లోకం. తతః శ్వేతైర్యైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తాత్పర్యం: పిదప తెల్లని గుర్రాలు పూంచిన ఉత్తమ రథంలో కూర్చున్న శ్రీకృష్ణుడు, పాండుకుమారుడైన అర్జునుడు తమ దివ్య శంఖాలను పూరించారు. పదిహేనవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. తాత్పర్యం: హృషీకేశుడు పాంచజన్యం అనే శంఖాన్ని, ధనంజయుడు దేవదత్తం అనే శంఖాన్ని, ఘోరకర్ముడైన భీముడు పౌండ్రం అనే శంఖాన్ని పూరించారు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.